పునరుద్ధానైన యేసుక్రీస్తు ప్రభువారిని పదిహేడు సందర్భాల్లో సెవెంటీన్ అపియరెన్సెస్ ఉన్నాయి టోటల్గా. ఈ పదిహేడు సందర్భాల్లో యేసు ప్రభువారు పునరుద్ధానైన వాడు తను తాను పరిచయం చేసుకున్నాడు. అయితే పునరుద్ధాన పర్వదినమందు అంటే సరిగ్గా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ రోజున ఈస్టర్ ఉదయకాలమున యేసు ప్రభువారు ఈస్టర్ దినమున ఐదు సార్లు తను తాను పరిచయం చేసుకున్నాడు. ఐదు వివిధ సందర్భాల్లో వివిధ గుంపులకు పరిచయం చేసుకున్నాడు. అలాగే క్రీస్తు ప్రభువారు పున్ ఈ యొక్క పునరుద్ధాన దినం నుండి యేసుక్రీస్తు వారు ఆరోహణం కాక ముందు దాకా రెండో భాగంగా మనం చూస్తే ఆరు సార్లు పరిచయం చేసుకున్నాడు. ఆరు సార్లు తను తాను ఆధారాలతో తను తాను పరిచయం చేసుకున్నాడు. అటు తర్వాత పునరుద్ధానుడైన పిమ్మట అంటే పదకొండు సార్లేమో పునరుద్ధానము నుండి ఆరోహణం వరకు అయితే, పెంతెకోస్తు దినం నుండి బైబిల్ కంప్లీట్ అయ్యేదాకా మనం చూసినట్లయితే ఇంకొక ఆరు సార్లు తను తాను పరిచయం చేసుకున్నాడు. బైబిల్లో పౌలు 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 పరిచయం చేసుకున్నాడు, స్టెఫెన్కి, అలాగే యోహాను భక్తుని పరిచయం చేసుకున్నాడు.
మొత్తంగా
టోటల్గా అన్ని కలిపితే పదిహేడు సార్లు తను తాను పరిచయం చేసుకున్నాడు.
పదిహేడు సార్లు.
అయితే ఇప్పుడు పునరుద్ధానుడైన యేసుప్రభు వారు ఆ యొక్క మొదటిగా ఆ ఈస్టర్ దినమందు గమనిస్తే మగ్దలేని మరియకు తను తాను పరిచయం చేసుకున్నాడు. మిగతా స్త్రీలు వారికి తను బయలుపరుచుకున్నాడు. భౌతికంగా భౌతికంగా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అది సరిపోదన్నట్లు పేతురుతో దేవుడు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అది అది చాలాదన్నట్లు మధ్య అంటే పేతురు మధ్యాహ్నం సుమారు ఆఫ్టర్నూన్ టైంలో. అటు తర్వాత సాయంకాలము తన శిష్యులందరూ కలిసి ఆ యొక్క పది మంది, అంటే ఉదాహరణకు అప్పుడు తోమా లేడు తోమా లేడు అలాగే ఇస్కరియోతు యూదా అప్పటికి మరణించాడు. సో ఈ పది మంది.